ఉద్యోగులకు సంబంధించి మూడు విషయాలు అయితే రావడం జరిగింది. మూడు విషయాలు ఈరోజు మనకి డిస్కస్ అయితే చేసుకుందాం. ఉద్యోగులకు సంబంధించి 10 మంది ప్రిన్సిపల్కు పదోన్నతులు అయితే వచ్చాయి. ఇంటర్మీడియట్ విద్యలో 10 మంది ప్రిన్సిపల్కు జిల్లా ఇంటర్మీడియట్ విద్యా అధికారులు తాత్కాలిక పదోన్నతులు కల్పిస్తూ ఉత్తర్వులు అయితే ఇచ్చారు. అచ్చంపేట, నెల్లూరు, డెంకాడ ప్రిన్సిపల్ పద్మ, అదేవిధంగా శ్రీనివాసులు, ఆదినారాయణలకు జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారులు పదోన్నతులు కల్పించారు. గుంటూరు, కడప, రాజమహేంద్రవరం ఇన్ఛార్జి ఆర్జేడీలుగా నియమించింది. అద్దంకి ప్రిన్సిపల్ సుబ్బారావును నెల్లూరు ఇంటర్మీడియట్ విద్యాధికారిగా నియమించింది. బోర్డులో పరీక్షల నియంత్రణ అధికారులుగా అదనపు బాధ్యతలు ఇచ్చారు. ఇక ఆర్థిక శాఖలో పదోన్నతులకు కమిటీ నియామకం అయితే చేయడం జరిగింది. రాష్ట్ర ఆర్థిక శాఖలో తొలి 2 స్థాయిల్లో గెజిటెడ్ పదోన్నతుల కోసం ప్రభుత్వం కమిటీని పునర్నియమించింది. దీనికి చైర్మన్గా ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్, సభ్యులుగా కార్యదర్శి రొనాల్డ్ రాసు, సంయుక్త కార్యదర్శి గౌతమ్ అల్లాడా, ఉప కార్యదర్శి నూరుల్ కమర్ ఉంటారని చెప్పేసి పేర్కొన్నారన్నమాట. సో దీనికి సంబంధించి ఉత్తర్వులు వచ్చినాయి. ఇక నెక్స్ట్ మత్స్యశాఖలో 37 మంది ఎంపీఈఓల కొనసాగింపు అయితే చేయబోతున్నారు. మత్స్యశాఖలో ఒప్పంద ప్రాతిపదికన పనిచేస్తున్న 37 మంది బహుళ ప్రయోజన విస్తరణ సహాయకులు సేవలను ఏడాది పొడిగిస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు అయితే ఇచ్చింది. సో 2024 ఏప్రిల్ నుంచి 2005 మార్చి వరకు వీరికి నెలకు 12,000 చొప్పున చెల్లించనున్నారు. వీరంతా ఆక్వా ల్యాబ్, స్థానిక మార్కెటింగ్ విస్తరణ కార్యక్రమాలతో పాటు వివిధ ప్రాంతాల్లో పనిచేస్తున్నారు. సో ఈ విధంగా మూడు ముఖ్య విషయాలు అయితే రావడం జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.